ఆరోగ్య అభిలాషులారా, మీకు తెలుసా మన శరీరంలో ఒక హైటెక్ ఇమ్యూనిటీ సిస్టమ్ ఉందని? ఇది మన శరీరంపై అటాక్ చేస్తున్నటువంటి యొక్క వైరస్లను, ఫంగస్లను, బ్యాక్టీరియాలను చంపి మనలను నిరంతరం కాపాడుతుందని మీకు తెలుసా? మన వైటల్ ఇమ్యూనిటీ అనేది ఓవరాల్గా టిష్యూస్, సెల్స్ మరియు ఆర్గాన్స్గా కలిగి ఉంటాయి. అందులో కొన్ని lymphocytes and lymph vessels, lymphocytes and white blood cells and bone marrow, skin మొదలగునవి. ఇందులో ఇవన్నీ కూడా కలిసి మన యొక్క వ్యాధి నిరోధక శక్తిని కాపాడుతూ శత్రువులను తరిమి తరిమి కొట్టడం జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య అభిలాషులారా, మరి ఇందులో వైట్ బ్లడ్ సెల్స్ను ఈ యొక్క ల్యూకోసైట్స్ అని మనం పిలవడం జరుగుతూ ఉంది. ఇది మన కణాలను, టిష్యూస్ని మరియు ఆర్గాన్స్ని నిరంతరం స్కాన్ చేస్తూ ఉంటాయి. ఎందుకో మీకు తెలుసా? శరీరంలో ఏదైనా ఈ యొక్క హాని కలిగించేటటువంటి శత్రువులు లాంటి యొక్క వైరస్లు, బ్యాక్టీరియాలు, ఫంగస్లు కనుక మన శరీరాన్ని కనుక అటాక్ చేసినట్లయితే వాటిని మరలా తిరిగి అటాక్ చేయడం కోసము ఇది ఎప్పుడూ స్కాన్ చేస్తూ ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క ఫారెన్ బాడీస్, అది ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వైరస్లు కానీ, ఫంగస్లు కానీ, బ్యాక్టీరియాలు కానీ మన శరీరాన్ని ఎప్పుడైతే అటాక్ చేస్తూ ఉంటాయో వాటిని ఎదుర్కోవడానికి ముందుగా మన బాడీలో ఒక డిఫెన్స్ సిస్టమ్ ఉంటుంది. ముందుగా అది యాక్టివేషన్ అయ్యి ఈ యొక్క ఎవరైతే మన బాడీలోకి యొక్క శత్రువులు ఎంటర్ అవుతూ ఉంటారో ఆ శత్రువులను కనిపెట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ వైరస్లు మన శరీరంలోకి రాగానే ఈ యొక్క వైరస్ మొదట మనకి గార్డుగా ఉన్నటువంటి పెద్ద ఆర్గాన్ అయినటువంటి స్కిన్ని ప్రధాన టార్గెట్ చేసుకొని ఈ స్కిన్ ద్వారా లోపలికి ఎంటర్ అయిపోయి వైటల్ ఎనర్జీని ఇది వాడుకొని దాని యొక్క వైరస్, బ్యాక్టీరియాలు లేదా ఫంగిస్ యొక్క ఆ యొక్క వ్యవస్థని వితిన్ షార్ట్ పీరియడ్లో కొన్ని క్షణాల్లోనే విపరీతంగా పెంచుకొని అది శరీరం అంతటా స్ప్రెడ్ చేసేటటువంటి పని చేస్తూ ఉంటుంది. వెంటనే మన శరీరంలో ఉన్నటువంటి యొక్క ల్యూకోసైల్ ఏం చేస్తుంది అంటే ఆ ఆపదను గుర్తిస్తూ ఉంది. గుర్తించి మన శరీరంలో ఉన్నటువంటి యొక్క ఇమ్యూనిటీ సోల్జర్స్ అనబడిన వాటిని ఇది యాక్టివేషన్ చేస్తుంది. ఎప్పుడైతే ఇది యాక్టివేషన్ చేస్తూ ఉందో వెంటనే ఇది వెళ్ళి ఎక్కడ ఈ యొక్క శత్రు సేనలు ఉన్నాయో వాటిని ఇది గుర్తిస్తూ ఉంది. ఆరోగ్య అభిలాషులారా, మరి అదేవిధంగా మన శరీరంలో ఈ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ని రెండు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. అందులో ఒకటి ఫోగోసైటిస్ అండ్ లైమోసైటిస్ గా మనం దీన్ని రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. మరి మొదటగా ఈ యొక్క ఫైగోసైటిస్ ఏం చేస్తాయనంటే ఇవి మన శరీరంలో ఒక సైనికుల్లాగా పనిచేస్తూ మన శరీరంలో ఉన్నటువంటి యొక్క మ్యాక్రోఫోగస్ ని ఇది మరియు డైట్రిక్ సెల్స్ ని ఇది రక్తంలోకి పంపించేసి ఎక్కడైతే శత్రు సేనలు ఎంటర్ అయ్యారో వెంటనే వాటి మీద దాడికి దింపుతూ ఉంది. ఎప్పుడైతే అక్కడ దాడికి దింపబడతాయో ఆటోమేటిక్ గా మన యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అయిపోయి అక్కడ శత్రువులకి ప్లస్ మన యొక్క ఇమ్యూనిటీ బాడీస్ మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఒక పక్క ఈ యొక్క ఫైగోసైటిస్ యుద్ధం చేస్తూనే వైరస్ కు సంబంధించినటువంటి యొక్క సమాచారాన్ని ఈ యొక్క లింఫోసైటిస్ కి అందించడం జరుగుతూ ఉంది. వెంటనే ఈ యొక్క లింఫోసైటిస్ ఏం చేస్తాయో మీకు తెలుసా? ఈ యొక్క లైపోసైటిస్ టీ సెల్స్ అనబడే వాటిని ఎమ్మటే యాక్షన్ లోకి తీసుకొని వచ్చి ఈ యొక్క శత్రువులను చంపడానికి కావలసినటువంటి ఒక ప్రోటీన్ ని ఇది రిలీజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రోటీన్ యాంటీబాడీస్ గా, యాంటీబయాటిక్ గా మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ యొక్క ప్రోటీన్ యొక్క యాంటీబయాటిక్ ఇది ఒక రకమైనటువంటి ప్రోటీన్. దీనికి ఒక లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. ఈ లాకింగ్ సిస్టమ్ తోటి ఏదైతే శత్రు సేనలు ఈ యొక్క శరీరంలోకి ఎంటర్ అయి ఉన్నాయో వెళ్ళి వాటన్నిటిని అష్ట దిగ్బంధన చేస్తుంది. ఎప్పుడైతే అష్ట దిగ్బంధన అయిపోతుందో వెంటనే ఆ వైరస్లు అక్కడికక్కడే చనిపోవడం జరుగుతూ ఉంది. ఈ వైరస్లు పూర్తిగా నాశనం అయ్యే వరకు ఈ బి సెల్స్ కంటిన్యూస్ గా ఈ యొక్క యాంటీబయాటిక్స్ ని ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. ఈ విధమైనటువంటి యుద్ధ వాతావరణం మన శరీరంలో జరుగుతూ ఉన్నప్పుడు మన శరీరము బాగా వేడి ఎక్కడం జరుగుతుంది. దాదాపుగా టెంపరేచర్ 90, 100, 101, 102, కొంతమందిలో ఇంకా ఎక్కువ టెంపరేచర్ కూడా రావడం జరుగుతూ ఉంది. మరి ఈ టెంపరేచర్ ఎందుకు వస్తుంది? ఈ టెంపరేచర్ రావడంలో మన శరీరానికి కలిగేటటువంటి లాభం ఏమిటి అని ఇక్కడ మనం గమనించినట్లయితే, ఎప్పుడైతే ఈ యొక్క టెంపరేచర్ అధికంగా వెళ్తూ ఉంటుందో ఈ మన శరీరాన్ని దాడి చేస్తున్నటువంటి శత్రు సేనలైనటువంటి వైరస్లు, బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఈ టెంపరేచర్లో నిల్వ ఉండలేవు.
ఒకవేళ వాటి యొక్క నిర్మాణాన్ని పెంచాలని చూసినా కూడా ఈ టెంపరేచర్లో అవి నిల్వ ఉండలేవు, వాటి యొక్క గుడ్లని పెట్టలేవు, మరియు వాటిని ఎక్కువ స్థాయి నిర్మాణము జరగదు. జరగకపోగా ఈ టెంపరేచర్లో అవి మాడి మసైపోవడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఈ సమయంలోనే మనం జాగ్రత్త వహించాలి. ఏమిటా జాగ్రత్త? మన బాడీ యొక్క టెంపరేచర్ ఎక్కువగా అవుతూ ఉంది అంటే జ్వరం వచ్చిందని మనం గుర్తిస్తాము. ఈ జ్వరం వచ్చినప్పుడు మొదటగా మనం చేయవలసిన పని, చక్కగా ఒక కంటైనర్లో మంచిగా వాటర్ తీసుకొని, ఒక టవల్ మనం తీసుకొని అందులో వాటర్ తీసుకొని పిండి మన శరీరాన్ని పూర్తిగా తుడవాలి. వీలైతే 30 నిమిషాలకు ఒకసారి, 60 నిమిషాలకు ఒకసారి, ఈ విధంగా ఈ యొక్క టెంపరేచర్ పూర్తిగా కంట్రోల్ అయ్యే వరకు మనము మన బాడీని కంట్రోల్ చేస్తూ ఉండాలి, టెంపరేచర్ని కంట్రోల్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఒకవేళ ఈ యొక్క టెంపరేచర్ ఇంకా కంట్రోల్ కానట్లయితే మీకు అందుబాటులో ఉన్నటువంటి ఎమర్జెన్సీ థెరపీస్ ఏదైతే మీకు అందుబాటులో ఉన్నాయో ఆ ఎమర్జెన్సీ థెరపీస్ వెంటనే మీరు తీసుకొని మీ బాడీని మీరు చాలా చక్కగా మీరు దాన్ని కాపాడుకోవాలని నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మరి ఇదే విధంగా ఈ యొక్క మన స్నేహితుడు అనబడేటటువంటి యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ మన కోసము పోరాడి మనలను ఈ యొక్క శత్రుశాల నుంచి కాపాడడం జరుగుతుంది. మీరు గనక ఒకవేళ కొన్ని రకాల ఇలాంటి చెప్పుకున్నటువంటి లైక్ వ్యాధులు, కరోనా కానీ, డెంగ్యూ కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ, మరి ఇతర రకాల బలహీనతల నుంచి మీరు రికవర్ అయినప్పుడు వెంటనే మీరు మీకు ఒక ట్యాప్ చేసుకొని మీకు మీరు ఒకటి షబాష్ చెప్పుకొని మీ ఇమ్యూనిటీకి మీరు thanks చెప్పండి. ఎప్పుడైతే మీరు మీ ఇమ్యూనిటీకి thanks చెప్తుంటారో మీరు ఇంకా హెల్తీగా హ్యాపీగా ఉంటారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఈ క్రమంలో మరి మీరందరూ కూడాను ఈ ఇమ్యూనిటీ పెంచే ప్రాసెస్లో మీరు ఇతరత్ర రకాలైనటువంటి కొన్ని రకాల న్యాచురల్ ఆర్గానిక్ ఫుడ్స్, కొన్ని రకాల సప్లిమెంట్స్, కొన్ని రకాల వైటమిన్స్ మీరు తీసుకున్నట్లయితే మీరు తొందరగా ఆరోగ్యాన్ని కోలుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో నేను మీకు కొన్ని సలహా ఇస్తున్నాను. మొదటగా మన ఇమ్యూన్ సిస్టమ్ బలపడడం కోసం కొన్ని రకాలైనటువంటి ఇమ్యూన్ బూస్టర్స్ అయినటువంటి లైక్ ఇమ్యూరిచ్ ని మీరు తప్పకుండా తీసుకున్నట్లయితే అందులో మనకి ట్రాన్స్ ఫ్యాక్టర్స్ అధికంగా ఉండడం వలన మన యొక్క సెల్ లాంగ్ లివిటీ అనేది జరుగుతూ ఉంది. రెండవది ఇమ్యూరిచ్ తో పాటుగా కౌ కొలెస్ట్రాల్ అని పిలువబడేటటువంటి సేమ్ కేటగిరీ ఉన్నటువంటి కౌ కొలెస్ట్రాల్ చాలా అద్భుతంగా మనకి హెల్ప్ చేస్తూ ఉంది. మరి అదే విధంగా ఇప్పుడు మనకి ఈ యొక్క యుగంలో అందుబాటులోకి వచ్చినటువంటి స్టెమ్ సెల్స్ కూడా ఈ యొక్క కణాల స్ట్రెంగ్త్కి, ఇమ్యూనిటీకి చాలా బాగా ఉపయోగపడతాయి. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీరు వీటన్నిటిని కూడా గమనించుకొని మన శరీరం యొక్క ఇమ్యూనిటీని డెవలప్ చేసుకొని రోగాలు రాకముందే మన శరీరాన్ని బలపరుచుకొని ఆరోగ్యంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు ఈ క్లాసులో మనము ఆక్యుప్రెషర్ పాయింట్స్ని చక్కగా నేర్చుకొని మనము మనకు కలిగినటువంటి యొక్క అస్వస్థత నుంచి పూర్తిగా స్వస్థత పొందుకొని నిరంతరం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి ఇప్పుడు ఈ యొక్క క్లాసులో మీకు కొన్ని ఆక్యుప్రెషర్ పాయింట్స్ చెప్తున్నాను. మరి రాబోయేటటువంటి ఇంకొన్ని క్లాసులలో ఇంకో కొన్ని ప్రెషర్ పాయింట్స్ మీకు యాడ్ చేయడం జరుగుతుంది. మొదటగా ఫస్ట్ ఇమ్యూనిటీ బూస్ట్ చేసేటువంటి పాయింట్స్లో మనకి ఇక్కడ DU14 అంటుంది. మీకు ఇక్కడ పిక్చర్లో చూపించబడుతుంది. ఇక్కడ DU14 అని ఇక్కడ మనకి చూపించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క DU14 ని మనం చక్కగా ఈ విధంగా క్లాక్ వైజ్ ఈ విధంగా మనం ఒక 30 to 60 times నెమ్మదిగా ఈ యొక్క ఇమ్యూని బూస్టర్ని మనం ప్రెజర్ చేయాలి. అదేవిధంగా మనకి తలపైన ఉన్నటువంటి యొక్క DU20ని మనము ఇక్కడ గుర్తించి ఇక్కడ మీకు పిక్చర్లో చూపించిన విధంగా DU20ని కూడా యాక్టివేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్. మరి ఇదే విధంగా మనము ఈ యొక్క చేతిలో చూపించబడినటువంటి LI4 అని పిలవడం జరుగుతుంది. చూపుడు వేలికి ఈ యొక్క బొటన వేలికి మధ్యలో ఈ యొక్క గుంట భాగములో మనం ఇక్కడ పాయింట్ ని గుర్తిస్తున్నాము. అదేవిధంగా మనం ఇక్కడ LI4 మరియు LI11 ఇక్కడ గుర్తించి ఈ యొక్క ప్రెషర్ పాయింట్ ని కూడా మనము చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా మనము ఈ యొక్క DU14, DU20, LI4, LI11 ఈ పాయింట్స్ ని గనక మనము నిరంతరము ఉదయకాలము సాయంకాలము ఒక 5 నిమిషాలు కనుక మనం కేటాయించగలిగితే మనం చక్కగా ఈ యొక్క ఇమ్యూనిటీని బాగా డెవలప్ చేసుకొని మనం ఆరోగ్యంగా ఉంటాము. అదేవిధంగా ఆరోగ్య అభిలాష మరలా చెప్తున్నాను, మన వ్యాధి నిరోధక శక్తి పెంచడం కోసము ఆర్గానిక్ ఫుడ్ తినండి, వ్యాయామాలు చేయండి. ఇమ్యూనిటీ కోసము ఈ యొక్క ఇమ్యూనిటీ కానీ లేదా కౌ కొలెస్ట్రాల్ కానీ స్టెమ్ సెల్ థెరపీకి సంబంధించిన సప్లిమెంట్స్ కానీ రెగ్యులర్గా వాడుకొని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ భగవంతుడు మన పెద్దవాళ్ళు మనల్ని దీవించే విధంగా శతమానం భవతే 100 ఏండ్లు ప్రతి ఒక్కరూ బ్రతకాలని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ wish you good health and all the best. Thank you.